నమస్తే బ్రదర్, చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
వెల్లటూరు సార్.
సమస్య ఏంటిది?
మాది వెల్లటూరు వెల్లటూరు గ్రామం, మేల్చూరు మండలం, సూర్యాపేట డిస్టిక్ సార్. యాక్చువల్గా మా ఫాదర్ చనిపోయాడు సార్ తొమ్మిది నెలల క్రితం. అయితే చనిపోయిన చనిపోయినందుకు గౌడ సంఘం నుంచి ఐదు లక్షల డబ్బులు రావాలి, కానీ ఇంతవరకు రావలేదు.
ఓకే,
అదేం బడ్జెట్ వస్తే వస్తుంది అంటారు, బడ్జెట్ వస్తే వస్తుంది అంటారు, ఇంతవరకు రావట్లేదు.
దరఖాస్తు పెట్టిర్రా మీరు? అప్పుడు అప్లై చేసిర్రా?
ఆ దరఖాస్తు చేసినాం. అయితే ఇక అది కలెక్టర్ కార్డు అంతే ఆగిపోతుంది, అంతే అట్లా ఆగిపోయింది. కొంతమంది ఏమో ఇట్లా ఇట్లా అటు ఇటు రాజకీయం చేసి తిప్పుతూ ఉన్నారు.
ఇప్పుడు మీ గౌడ సంఘంలో సంబంధించి అంటే అంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు, అంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఇట్లా అమౌంట్ వచ్చేసినాయా? ఏ టైంకి వచ్చేసి, ఎప్పుడు అప్లై చేసుకునేవారు, ఏ టైం వరకు వచ్చేసి?
వాళ్ళు ఎమ్మటే అట్లా ఇట్లా పెట్టేస్తే ఒక నెల రెండు నెలలు వచ్చేసేది గత ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతవరకు ఒక అసలు ఏం తేల్చట్లే. అసలు బడ్జెట్ వస్తే వస్తే అంటారు, బడ్జెట్ వస్తే వస్తే అంటారు, అసలు ఏం రాదు.
పెట్టినవా? లోపల దరఖాస్తు పెట్టినవా? లోపల పోయి వచ్చినవా అంటున్నా.
నా పెట్టిన లోపల పెట్టొచ్చిన ఇయర్ అయితే ఇక మేము ఫార్వర్డ్ చేస్తాం కన్సల్ట్ టీమ్కి అన్నారు.
ఏమన్నారు?
మరి ఇక ఆ రేవంత్ రెడ్డి సార్ని కొద్దిగా డిమాండ్ చేస్తున్నాం, ఎట్లా చేసైనా మా మా ఫాదర్ మనీ వచ్చేటట్టు చూడాలని అని చెప్తున్నాను.
మరి ఇక గౌడన్నలకు సంబంధించినటువంటి విషయం, గత ప్రభుత్వంలో మరి కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో అప్పుడు గౌడన్నలు చనిపోతే మరి వాళ్ళ కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని దాదాపుగా ఒక ఐదు లక్షల రూపాయలు ఎప్పుడైతే ఆ వ్యక్తి చనిపోతాడో అప్లై చేసుకున్న తర్వాత ఓ నెలకో రెండు నెలకో ఆ కుటుంబానికి ఆర్థిక సాయంగా ఐదు లక్షల రూపాయలు అయితే వచ్చినాయి, పదేళ్ళు వచ్చినాయి. కానీ మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడెనిమిది నెలలు అయిపోతా ఉంది. మరి గౌడన్నలకి మేము పెద్దపీట వేస్తా ఉన్నామని చెప్పి మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. అయినా కూడా మరి బడ్జెట్ ప్రవేశపెట్టట్లేదు. ఆ కుటుంబానికి భరోసా కల్పించాలి, గౌడన్నల బాధ్యత తీసుకోవాలి. మరి ఈడికి కూడా వచ్చి దరఖాస్తు పెట్టినా కానీ మరి ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పైసలు వచ్చి ఏవైతే ఉన్నాయో దానికి బడ్జెట్ కేటాయించి గౌడన్నల కుటుంబాలను కూడా ఆదుకోవాలని చెప్పి ఆ మరి ఒక దరఖాస్తుదారు కూడా మరి మనకి ఇక్కడ కనబడతా ఉన్నాడు.